దిగు మామ, ఇక్కడనే దిగుదాం. కానీ మన వాళ్ళు టీం టీం ఈయనే దిగుదాం. ఇద్దరమే ఉన్నామా? ఓమో అందరు ఈయనే దిగినారు. ఈ చెత్త నా కొడుకులు అందరు ఈయనే ఉన్నారా? గన్ను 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 కావాలి, గన్ను వానికి దొరికింది. మనం జంప్ జంప్ గన్ను దొరికేంత వరకు మళ్ళీ కనపడకూడదు. ఈ మధ్యన దొరికింది రాంగవని.
అయిపోదా.
బుల్లెట్లు తక్కువ ఉన్నాయి, 15 30 ఉన్నాయి. 15 30, 15 30, 145 పడిందిలే. రెడ్ నెంబర్ ఈడ ఒకటి వస్తాడు. హెడ్ హెడ్ బా ప్యూర్ రా, ఎక్సలెంట్. లూట్ చేయాలా, లూట్ చేయాలా. గన్ను మంచి గన్ను దొరికించుకుందాం ఒకటి. స్ప్రే గన్ను బుల్లెట్లు కావాలా మనకు. 15 బుల్లెట్లే ఉన్నాయి.
గన్ను గన్ను
బుల్లెట్లు ఏడున్నాయి అబ్బా? దొరకలేదు దొరకలేదు. గన్ను చేంజ్ చేస్తా. ఓ బుల్లెట్లు బుల్లెట్లు. వామ్మో గ్రానైట్ లేంగింగ్ నా కొడుకు ఈడు. ఇడే ఇడే బయటకు పోతే మనల్ని కొడతాడు వాడు. డైరెక్ట్ కాసుకొని ఉంటాడు. రా రా రా, ఒక మంచి గన్ను దొరికించుకుంటే ముందర. స్ప్రే గన్లు దాంట్లో 3 ఉన్నాయి, దీంట్లో అన్ని చెత్త గన్నులు ఉన్నాయి.
ఏ గన్ను తీసుకుంటే
వాళ్ళ గన్ను చూనికనేమో ఇన్ని ఉన్నాయి. గన్ను సరైనది లేదు.
స్టామినా లేదు,
15 బుల్లెట్లు ఉన్నాయి. బుల్లెట్లు బుల్లెట్లు కావాలి, బుల్లెట్లు
బుల్లెట్ దొరకలే. అయ్యి
బుల్లెట్లు కావాలి ముందర. ఏడున్నాయమ్మా? దీంట్లో చూద్దాం. అయ్యేది కాదులే.
ఏమది
పాప వేసేస్తారు మనల్ని ముందర. ఆ బటన్స్ కొన్ని సెట్టింగ్ అనేది మనం సరిగా పెట్టుకోలేదు, అందుకొరకు మనం గన్స్ తీసుకుని ఇంకా కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నాం.
పిస్తోల్లో తీసుకుని కూడా రాదు. అసలు గన్నులు తీసుకుంటేనే రాకుండా.
కానీ ఎనిమిస్ ఇక్కడ ఎవరు లేరులే, ఉంటే ఉంటుందిలే వానికి. కానీ 32 బుల్లెట్లు అయినాయి. ఇంకా ఇంకా మంచి గన్నులు కావాలి. ఒక P90 UMPO దొరికితే ఎయ్ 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 డ్యామేజ్ మనకు అయింది, మనకు అయింది. వేసేయ్ వాడిని, వేసేయరా. ఒంటే పడాలి చూడడానికి. కొడతా కొడతా కొద్ది ఉండు కొద్ది ఉండు. ఏడున్నాడు? ఇటు పక్క పోదాం. మనకు సరైన గన్నులు ఉంటే ఏ ఈడున్నారు ఈడు ఏ రెడ్ నెంబర్లు 150 పడింది. రెడ్ నెంబర్ 150 రా.
గన్నురా
లూట్ చేయి. ఇంకా ఏమైనా గన్నులు లేవా? ఈ చెత్త నా కొడుకు కాడ కూడా ఏం గన్నులు సరిగా లేవా? లూటు కొద్దిగా ఉంది. వెపన్స్
గన్ను రాకుండా స్ప్రే గన్ను ఒకటి
సరే లోపలికి పోయి ఏమైనా గన్ను చేంజ్ చేసుకుందాం. ఒక్క కొద్ది యావరేజ్గా స్ప్రే గన్ను ఒక్కటన్నా.
ఇది నాకు గన్ను అంటారా? నేను
గన్నులు ఉంటే బుల్లెట్లు ఉండవు, బుల్లెట్లు ఉంటే గన్నులు లేవు. స్ప్రే గన్ను ఏడుంది? ఒకటన్నా రా, ఒక్కటన్నా కావాలా మనకు స్ప్రే గన్ను.
కింద జరుగుతుంది తీసుకుంటా.
దీంట్లో లేదు లేదు లేదు, పని జరగదులే. కానీ పోనీ పని జరగదులే, వదిలిపెట్టు.
ఎస్ఎస్ చేస్తాను.
మెడికిట్ ఒకటి తీసుకొని పోదాం. కానీ డ్యామేజ్ అయింది కానీ మెడికిట్ వేసుకోవాలా. మెడికిట్ ఈడే గోడకేమైనా పాస్ కోసనా పోసనా ఈయన ఈడు కూడా అంతే, అంతా పచ్చనాయనలు వచ్చినారు.
సరే ఒక్క కన్నా
పోనీ పోనీ ఇంకా పోనీ మామ, వెయిట్ చేసినంత ఓకే.
ఏం
వేరే వేరే వాని కాడ లూట్ మంచి ఎనిమిని ఒకరిని కొట్టేసి లూట్ చేసుకుందాం. మంచి ఎనిమిని కొడదాం, అప్పుడు లూట్ అవుతుంది. బయటకు పోదాం, అయ్యేది కాదు పా. దీని షాట్ గన్లో రెండే బుల్లెట్లు ఉన్నాయి. పా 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 ఏమన్నా కనపడినట్టుంది. ఈడ ఈడ ఉందిలే కొద్దిగా స్ప్రే కానీ ఒక మాదిరి పని చేస్తుందిలే. పాంగా సాలు దీంతోనే ఆడుకుందాం కానీ ఆటలు
ఇటువంటి మంచిలే
వద్దులే వదిలే. ఇంకా అటాక్ పోదాం పా మామ. నువ్వు నేను ఇద్దరమేనా ఈడ ఉండేది? ఇంకా ఉన్నారా మనం? చాలు పారా ఉన్న కాడికి సలహా.
కన్నులు దొరకకుండా
యూఎంపి దొరికింది,
ఎక్కడ కూడా దొరకకుండా
యూఎంపి దొరికింది. ఇంకా మళ్ళీ లోపలికి ఇంకా అవసరమే లే,
అయిపోయింటారు. ఎంతసేపు ఉంటారా?
మనం లోపలికి అవసరం లే, ఇంకా అటాక్ వెళ్ళిపోదాం.
రారా
Please like subscribe bro.
ఎవరు వస్తారా?
ఉన్నాడు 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 ఉన్నాడు, పనుకోద్దు, కొట్టు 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 లేవాల.
ఏమన్నా చేస్తాడు, ఏది చేస్తాడు బట్టికే పాపం పెట్టాడు పాపం.
264 pure red number. Nice nice, please like subscribe. కానీ ఎవడెవడు ఉన్నాడు ఈడ? లూట్ వచ్చింది, ఏదో P90 కనపడినట్టుంది మనకు.
ఎవరన్నా ఉన్నారా? ఒకటే దెబ్బ పాప.
ఓ ఆగు ఆగు, P90 ఉంది, P90 ఉంది, ఉంది ఉంది, P90 ఉంది.
Very good.
కానీ ఓకే కొట్టేసినాంలే.
చాలుపా.
P90 దొరికింది. ఇంకా ఎదురు వచ్చేటాడు ఎవడో రాలి. 234 7 ఉన్నాయి బుల్లెట్లు. ఇంకా భయంలే, ఇంకేం భయంలే. జోన్ వచ్చేటట్టు ఉంది, ఇంకా పోదాం పదండి.
నాకు
మామ ఏడాడు ఉన్నారా మన వాళ్ళందరూ? మనతో పాటు ఒక్కడే ఉన్నాడు అనుకుంటున్నా.
మనోనికి దెబ్బ తాకింది.
ఇంకా ఇద్దరే ఉన్నారు ఉన్నారు, లాంగ్ ఉన్నారు కొద్దిగా.
ఏం చేస్తున్నారా?
పదమా పదందా.
ఇక్కడే కొడుతున్నా చోటు
జోన్ వచ్చేంత వరకు ఉండకూడదు. ఎనిమిస్ ఉంటే ఏమన్నా కొట్టి లూట్ చేసుకుందాం.
ఎక్కడున్నారో చెప్పురా.
మనోడు మన వెనకమ్మట రాకుంటున్నాడు వాడు.
పదపంగా
ఎవడో కనపడుతున్నాడా ఇక్కడ?
చేసుకుంటున్నాను
ఎవడు లేడా? ఎవరు లేడా? ఎవడన్నా ఉంటే ఉంటుంది దానికి.
కనపడకుంటున్నాడు. ఇటు బయటకు కొందరు కనపడతాడు కానీ
ఆహా, కనపలేదు, కుదరదు.
బయలుకి రారా, కనపడతాడు.
ఏరా చారి, ఎవడు లేడు, ఎటు వెళ్ళిపోదాం? మళ్ళా బ్యాక్ ఎన్నుకోవద్దామా?
ఉన్నాడా ఎవడన్నా?
నువ్వు ఇక్కడ ఉండి నన్ను ఇక్కడనే పెట్టి ఏం చేయమంటావు రా చోటుగా? పద పద. ఎనిమిది ఎనిమిది ఏమన్నా కనపడుతున్నారా?
ఇక్కడ ఉన్నారు, ఇక్కడ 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 కనపడినా.
ఇప్పుడు పడింది ఒక్కటి ఒక్కటి ఈడన్నా. నాకు అర్థమైంది అర్థమైంది అర్థమైంది, కనపడినాడు. ఏసే ఏసే రెడ్ నెంబర్.
నాకు ఇక్కడ పోయింది మనకి.
నైస్ నైస్ మామ, మెడికిట్ వేసుకో ముందు. బ్యాక్ సైడ్ కూడా కొడుతున్నాడు, మెడికిట్ వేసుకో. ఉండు అట్నే ఉండు అట్నే ఉండు, కొద్దిగా చూద్దాం. కానీ ముందు ఈయన వేసేస్తా, ఈయన వేసుకొని తర్వాత వాడిని జోలి పోదాం. మీరు వాడిని చూసుకొని నేను ఈయన్ని చూసుకుంటామని. బ్యాక్ సైడే ఉన్నారు అందరూ, ఒక్కడు ఫ్రంట్ ఉన్నాడు.
రా రా,
ఏడు రావాలి, ఏడు బయటికి రావాలి, ఏడు బయటికి రావచ్చు.
ఆ రాయి దాపు నుంచి బయటికి రా.
ఇక్కడ ఒకడు ఉన్నాడు.
రాయి దాపు నుంచి ఒకసారి బయటికి వచ్చి తెలుస్తుంది నీకు. ఏమమ్మా కదలకుంటున్నాడు వాడు.
నువ్వు ఉన్నావా పైన?
రామ్మ రా రా రా, నీకోసమే రసిస్తున్నా అని నీకోసం. ఎడ్డు మిస్ అవుతుంది, మిస్ అవుతుంది. సరే ఏమి పర్ఫెక్ట్ పెట్టలేకుంటారు. అయ్యా ఎడ్డు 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 పడిందిలే, ఎడ్డు పడింది. అబ్బా షెట్, గ్లోబల్ వేసినాడు. పలగొట్టు. గ్లోబల్ కానీ ఉన్నావా? ఉంటే పడుతుంది నీకు. ఆడనే ఉండు, ఆడనే ఉండు. ఉన్నావా? గ్లోబల్ కడలేవా? లేలే. పద మామ, జోన్ వస్తుంది తొందరగా.
పట్టుకే బాస్ నా కొడక.
మనోడు ఏడున్నాడు? మనోనికి కూడా ఒకటి పడింది.
ఏడున్నాడు చెప్పురా.
నాకైనా ఒకటి నాకైనట్టున్నాడు మనోడు. అయిపోయినారు.
నీకు రా కొడక, నువ్వు ఏడున్నావు, వాడాడున్నాడు.
మనోడు కూడా మన వెనకముడు ఉన్నాడు కూడా పన పెట్టినారే మనోడిని. మన మొక్కల మీద ఈ చుట్టుపక్కల ఉండేది. అయినా పర్లే, భయం లేదు. పోదాం పామమ్మ. ఏ ఈత పడతా స్విమ్మింగ్ పూల్లో?
నేను పెడతారా నా కొడక.
స్విమ్మింగ్ పూల్లో ఈత పడతాట్టున్నాడు. పైన ఎవడో ఉన్నాడు చూడు, పైన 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 వేసి అన్ని ఛాన్సులు ఇవ్వకూడదు, ఒక ఛాన్సే. ఇంతకుముందు ఒకటిలే అట్ట అన్ని ఛాన్సులు ఇచ్చే అలర్ట్ అవుతారు ఎనిమిస్. సరే కానీ లేలేవాడు జంప్ అయినాడు. ఈ నుంచి వద్దాం, ఈ నుంచి జంప్ అయినాడు. లేలేవాడు లేడు, జంప్ అయినాడు. ఎవరు లేలే. ఒకడు గ్లోబల్ వేసినాడు, ఎవడో వాడు ఎవరు లేడు.
మన వాళ్ళు ఎక్కడ లేరా?
వేస్ట్. అమ్మో బ్యాక్ సైడ్ ఉన్నాడే, గ్లోబల్ కడ వేసినాడు. ఓ డ్యామేజ్ బాగా అయింది మామ. మనకు మెడికిట్ వేసుకోవాలి మనం తొందరగా, మెడికిట్ వేసుకోవాలి, లేదంటే ఎనిమిస్ మనం వేసేస్తాడు. మనం దగ్గరికి అయింది, మనం ఆడతా చుట్టూ గ్లోబల్ అది ఒకటేసి ఒకటి చాలు, ఇంకా చాలు. మెడికిట్ వేసుకో, ఆరామ్సే మెడికిట్ వేసుకో, భయపడాకు, ఏం కాదు కానీ కొట్టేద్దాం.
పగలకూడదురా నా కొడక, పగలకూడదురా, నీకు తెలుసు.
కానీ ఇంకా రారా, గ్లోబల్ వల్ల కొడితే ఏం పలగొట్టు,
పగలకూడదు కొడక.
పల్లగొట్టురా పల్లగొట్టురా పల్లగొట్టురా. అమ్మా అమ్మ అమ్మ, రా రా రా, దగ్గరికి రా దగ్గరికి రా దగ్గరికి రా. Jump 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 jump, head one tap, head head పడింది లేకుండా కారా.
యాడ నుంచి వాడు కొడతారా కొడక?
నీకు రివ్యూ నా కొడుకు ఎవడరా రివ్యూ అంటే ఎవడో రివ్యూ ఎవడో కొడుతున్నాడు కొడుతున్నాడు మా front it's left side right side రెండు పక్కలు ఉన్నారు.
యాడ నుంచి కొడతారా కొడక?
ఆహా పడతాం మామ, జాగ్రత్త. వా కొట్టేసిండు మామ.
అమ్మ.
ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ మామ. ఎవడు ఈ చెత్త నా కొడుకు బ్యాక్ సైడ్ నుంచి కొట్టేసినాడు.
సబ్స్క్రైబ్ చేసుకొని.
పోరా పుల్కా.